Hyderabad చిరుత టెన్షన్ పెడుతుంది. ఇటలీ ఇటీవలి కాలంలో పలు చోట్ల చిరుతలు సంచరిస్తూ ఉండటం ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తుంది. లేటెస్ట్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనూ చిరుత కనిపించడంతో బంధించేందుకు అధికారులు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. ఎయిర్పోర్ట్ పరిసరాల్లో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. చిరుతను బంధించేందుకు గాను ఆపరేషన్ చిరుత చేపట్టారు. మొత్తం తొమ్మిది ట్రాప్ కెమెరాలతో పాటుగా ఒక బోన్ను సైతం ఏర్పాటు చేశారు. అందులో ఓ మేకను ఎరగా ఉంచినట్లు అధికారులు తెలిపారు. ఆ ట్రాప్ కెమెరాల్లో చిరుత కదలికలు స్పష్టంగా రికార్డయ్యాయి. అదే చిరుత రన్వే పైకి వచ్చినట్లు జిల్లా అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. కొన్ని నెలల క్రితం షాద్నగర్ ప్రాంతంలోనూ చిరుత కనిపించింది. ఇప్పుడు అదే చిరుత ఎయిర్పోర్ట్ పరిసరాలకు వచ్చి ఉంటుందని ఎయిర్పోర్ట్ అధికారులు భావిస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రన్వేపై చిరుత సంచారం కలకలం రేపింది. గొల్లపల్లి నుంచి ప్రహరీ గోడ దూకి చిరుత లోపలికి ప్రవేశించింది. చిరుతతో పాటు రెండు పిల్లలు కూడా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఎయిర్పోర్ట్ ప్రహరీ దూకుతుండగా ఫెన్సింగ్ వైర్లకు చిరుత తగలడంతో ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూంలో అలారం మోగింది. వెంటనే అప్రమత్తమైన కంట్రోల్ రూమ్ సెక్యూరిటీ అధికారులు సీసీ ఫుటేజ్ పరిశీలించగా రన్వే పైన చిరుత సంచరించడం కనిపించింది. అటవీశాఖ అధికారులకు ఎయిర్పోర్ట్ అధికారులు చిరుత సంచారంపై సమాచారం ఇచ్చారు.